అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై ఆషాఢమాసం యొక్క గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క స్థితిగతులు ఏమిటి, ఇవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ నెల తులారాశి ఫలితాలు. దుర్గా దుర్గార్తినాశిని భవభయహారిణి శివ మనోహరి దారిద్ర్య దుఃఖ భంజని ధనధాన్య ఐశ్వర్య ప్రదాయిని సర్వారిష్ట నివారిణి సుందరి మమ గృహే సంపదకారిణి భగవతి సర్వజన మనోహారిణి భార్గవి ప్రణమామ్యహం. ఈ రాశి వారికి విపరీతమైన ధనయోగం కలిగి ఉంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కళత్రం మరియు కుటుంబం, వ్యవహారం, వ్యాపారాలు, వాహనాలు, ప్రయాణాలు, స్త్రీలు, గృహం ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున ఈ మాసం వీరికి గోచార గ్రహచార రీత్యా మరియు గురు మరియు రాహుగ్రహానుకూలత వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. శుక్రమహర్దశ మిమ్ములను మంచి అభివృద్ధిలో ఉంచగలదు. స్త్రీల వలన మీకు మంచి సహాయం అనేది లభించగలదు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలంగా ఉండి తగినంత ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. నూతన గృహలాభం, గృహంలో వివాహాది శుభకార్యాలు చేయుట, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, అధికమైన ధనలాభం కలిగి సుఖమైనటువంటి ఒక దాంపత్య జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి స్థలాలు కానీ, గృహాలు కానీ, ఫ్లాట్స్ కానీ, విల్లాస్ కానీ అమ్మకాలు కొనడాలు చేయడం వలన మంచి లాభాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఫైనాన్స్ విషయంలో, లావాదేవీల విషయంలో మీరు అనుకున్నటువంటి ఫలితాలు రాగలవు. మంచి లాభాలు మీకు కలగగలవు. వ్యవసాయ వాణిజ్య రంగం వారికి మరియు పాడి పరిశ్రమదారులకు శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. చిరుధాన్యం వ్యాపారులకు మరియు నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి పప్పు దినుసులు, ఆకుకూరలు, కూరగాయలు, పూలు, పండ్లు మరియు డైరీ ఫామ్ ఇత్యాది వృత్తుల వారికి ఈ నెల మంచి లాభాలు కలిగి సుఖంగా ఉంటారు. మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి మిశ్రమ ఫలితాలు అనగా మంచి చెడు ఫలితాలు సమానంగా ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఇంజనీరింగ్ మరియు ఫోటోగ్రఫీ, మోటార్ డ్రైవింగ్, మెకానిక్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు అనేటివి ఈ నెల కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring మరియు స్టేషనరీ, కిరాణం, మెడికల్, విద్యా, వైద్య రంగంలో ఉన్నవారికి ఈ నెల అధికమైన లాభాలు అనేటివి కలగగలవు.
అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విద్యార్థులకు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగస్తులకు మంచి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి కాబట్టి ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఎటువంటి రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరియు వృత్తి గురించే కానీ, వ్యవహారం గురించే కానీ, వ్యాపారం గురించే, విద్యా ఉద్యోగం గురించే కానీ విదేశాలకు వెళ్ళే వారికి ఈ నెలలో మొదటి రెండు వారాలు అనుకూలమైనటువంటి యొక్క గ్రహచార స్థితి లేదు కాబట్టి మూడో వారం అక్కడికి వెళ్ళేటువంటి యొక్క ప్రయత్నం చేయడం వలన మంచి ఫలితాలు అంటే మీకు కలిగి ఆ యొక్క విదేశ ప్రయాణ ప్రయత్నం అనేది మీకు నెరవేరగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ నెలలో గ్రహచార స్థితి మొదటి వారం తప్ప మిగతా మూడు వారాలు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మూడు మంగళవారాలు కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని కందులు, బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరి కావున అధికమైనటువంటి శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.